ఇక నెక్స్ట్ వచ్చేసి చంద్రగ్రహానికి సంబంధించి చంద్రుడికి రత్నం వచ్చేసి ముత్యం అండి. ముత్యాలు మనకు తెలుసు, ప్రతి చోట దొరుకుతూ ఉంటాయి. చంద్రుడు మనసో జాతః అంటారు అనమాట. అంటే మనసుని ఆయన రిప్రజెంట్ చేస్తాడు. మనసు ఎవరికైనా బాగలేని వాళ్ళు ఖచ్చితంగా చంద్ర ఆరాధన చేయడం చాలా అత్యుత్తమ ఫలితాలను ఇస్తుంది. నెక్స్ట్ మరి చంద్రుడికి ఏది మూలిక కానీ చెట్టు కానీ ఏది రిప్రజెంట్ చేస్తుంది అంటే పాల చెట్టు. పాలు కారే చెట్లు ఉంటాయి కదండి. ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం కొన్ని చెట్లు ఇట్లా కోస్తే గనో లేదా ఇట్లా చిన్నప్పుడు నేను ఎప్పుడైనా కొండకు ఇట్లా వెళ్ళేటప్పుడు కొన్ని చెట్లు ఉండేవండి, బ్రహ్మజములు లాంటివి. ఇట్లా కొడితే దాని నుంచి పాలు వచ్చేటివి. సో ఇట్లాంటి పాలు ఆధారిత చెట్లకి ఈ చంద్రుడు ఆధిపత్యం వహిస్తాడు. తర్వాత మరి చంద్రుడికి ఎవరిని పూజించాలంటే చాలామంది పప్పులో కాలేసేది ఏంటంటే చంద్రుడు అంటానే సర్రని పోయి పరమేశ్వరుని దగ్గరికి వెళ్ళిపోతారు. Okay, it's fine. But శాస్త్రం ఏం చెప్పింది, చంద్రునికి మీరు పక్కాగా చేయాలి అంటే you should worship or you should pray Durgadevi. So దుర్గాదేవికి ఆరాధన చాలా అత్యుత్తమైన ఫలితాలు వస్తుంది దుర్గాదేవి పూజ. చంద్రునికి దానం వచ్చేసి బియ్యం, ఈయన బియ్యాన్ని రిప్రజెంట్ చేస్తారు. సో మీకు చంద్రుడికి సంబంధించిన ఏదైనా డ్యామేజింగ్ ఉన్నప్పుడు బియ్యం డొనేట్ చేయడం ద్వారా చాలా ఫలితాలు ఉంటాయి. తర్వాత ఈయన టైం వచ్చేసి మండే రోజు, సోమవారం రోజు ఉదయం నుంచి 6 నుంచి 7 గంటల వరకు ఈయనకు సంబంధించిన దానాలు ఇవన్నీ కూడా మనం బ్రాహ్మణోత్తములకు కానీ వీళ్ళకు చేయవచ్చు అన్నమాట. సరే, ఇక నేను ఈ డొనేట్ చేసే టైం అండి మార్నింగ్ 6 to 7, it's constant, అంటే అది మారదనమాట. సో 6 to 7 ఇది very excellent and very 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 beneficial time. తర్వాత ఇక మనం కుజుడి గురించి చూద్దాం. కుజుడు మంగళుడు. సో ఈయన రిప్రజెంట్ చేసే కలర్ రెడ్. మరి ఈయనకు ఏది మనకు రత్నాల్లో అంటే పగడం. ఇక కుజుడు గురు అంటేనే మనకు వచ్చేది కుజదోషము. సో కుజదోషం ఉన్నోళ్ళు ఎరుపు ధరించకపోవడం ఉత్తమము. రత్నాల్లో ఈయనకు పగడము. తర్వాత మూలికల్లో